ఆర్ఎస్ఎస్ వందేళ్ళు పూర్తి చేసుకుంది. మీరు ఏబీవీపీ లో ఎదిగారు, తర్వాత భారతీయ జనతా పార్టీ కమిటెడ్గా ప్రయాణం కొనసాగించారు. ఈ ఆర్ఎస్ఎస్ వందేళ్ళు పూర్తవడం పైన మీ కామెంట్ ఏంటి? ఇప్పుడు తరం ఏం నేర్చుకోవాలి ఆర్ఎస్ఎస్ నుంచి? ఆర్ఎస్ఎస్లో కొంత మార్పు రావాలి ఆర్ఎస్ఎస్ ఆలోచించే విధానం వల్ల ఒక చర్చ మొన్న స్టార్ట్ అయింది కొంత.
ఒక నిస్వార్థ సేవాభావం అనేది ఆర్ఎస్ఎస్ నుంచి నేర్చుకోవాలి. అదేవిధంగా క్రమశిక్షణ అనేది ఆర్ఎస్ఎస్ నుంచి నేర్చుకోవాలి.
ఓకే.
రెండోది దేశభక్తి అనేది ఆర్ఎస్ఎస్ నుంచి నేర్చుకోవాలి. మూడోది వ్యక్తిత్వ నిర్మాణం, వ్యక్తి నిర్మాణం ద్వారానే జాతి నిర్మాణం సాధ్యమవుతుంది అనేది ఆర్ఎస్ఎస్ నుంచి నేర్చుకోవాలి. ఆర్ఎస్ఎస్ అనేది మీరు ఈ వంద సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఏ సామాజిక సంస్థ కూడా ఈ ప్రపంచంలో ఇన్ని సంవత్సరాల పాటు మనుగడ సాగించిన దాఖలాలు లేవు.
ఓకే.
అటువంటిది ఆర్ఎస్ఎస్ దినదినాభివృద్ధి చెందుకుంటూ ఇవాళ ఇక్కడ దాకా చేరింది. కొన్ని కోట్ల మంది ఇవాళ ఆ స్వయం సేవకులు ఉన్నారు. ఆర్ఎస్ఎస్కి మెంబర్షిప్ ఉండదు, స్వయం సేవకులు కొన్ని కోట్ల మంది ఉన్నారు. ఇవాళ మీరు చూస్తే దేశంలో ప్రధానమంత్రి దగ్గర నుంచి, రాష్ట్రపతి దగ్గర నుంచి, ఇప్పుడు ఉంటున్న ఉపరాష్ట్రపతి నుంచి, గతంలో ఎన్డీఏ హయాంలో చేసిన ముఖ్యమంత్రుల దగ్గర నుంచి ప్రతి ఒక్కరు కూడా, గవర్నర్ల దగ్గర నుంచి ప్రతి ఒక్కరు కూడా ఆర్ఎస్ఎస్ భావజాలంతో, జాతీయవాద విలువలతో పైకి వచ్చిన వాళ్ళే. కాబట్టి ఆ స్థాయిలో ఇవాళ వాళ్ళు ఉన్నారు. దాని కారణంగానే ఇవాళ దేశభక్తి దేశం అన్నిటికన్నా మిన్న, నేను నా వ్యక్తిగత స్వార్థం కన్నా, నా కుటుంబ స్వార్థం కన్నా దేశం ముఖ్యం అనే భావన.
దేశం ముఖ్యం.
కాబట్టి ఇవాళ మీరు ఎక్కడో ఎదుగుతున్న దేశంగానే ఉంటూ పదకొండవ స్థానంలో కునారిల్లిపోతున్న ఆర్థిక వ్యవస్థ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఇటువంటి తీసుకున్న నాలుగో స్థానానికి వచ్చాం.
నాలుగో స్థానంకి వచ్చింది.
రేపు ముప్పైకి మూడో స్థానానికి వెళ్తున్నాం. రెండు వేల నలభై నాటికి మన స్వాతంత్రం వచ్చి వంద సంవత్సరాలు పూర్తి చేసిన ఒకటి రెండు స్థానాలకు వెళ్ళాలని తీసుకెళ్ళారు.
రైట్.
అన్నిటికన్నా ముఖ్యంగా ఇవాళ భారతదేశం వైపు ప్రపంచ దేశాలు చూసే వైఖరిలో మార్పు వచ్చింది. భారతీయ దేశాలన్నా భారతీయులన్నా గౌరవం ఇనుమడించింది, గౌరవంగా చూస్తున్నారు. అదే సమయంలో ప్రతిదానికి దేవరించే పరిస్థితి నుంచి దిగుమతులు, కంట్రీ ఆఫ్ ఇంపోర్ట్స్ నుంచి country of transformed into country of exports now ఆ పరిస్థితిలోకి వచ్చింది.
right.
అది కాకుండా మనము రక్షణ పరంగా కూడా గతంలో చాలా బలహీన దేశంగా ఉండేవాళ్ళం.
అవును.
ఇవాళ ఏ ప్రపంచ దేశం కూడా మనల్ని శాసించే పరిస్థితి లేదు.
మొన్నది ఆపరేషన్ సింధూర్తో బహిర్గతం అయిపోయింది.
ఆపరేషన్ సింధూర్ కానీ, దాని ముందు సర్జికల్ స్ట్రైక్స్ కానీ, దానికి ముందు ఇది ఎయిర్ స్ట్రైక్స్ కానీ, వీటి కారణంగా ప్రపంచానికి చాలా స్పష్టమైన సందేశం ఇచ్చాం.
అవును. అవును.
మన దేశంలో ఉగ్రవాదానికి స్థానం లేదు, ప్రేరేపించినా ఊతమిచ్చినా మీకు అర్థమయ్యే భాషలో సమాధానం చెప్తామని ఒక సమర్థ నాయకత్వం ఇవాళ ప్రపంచం. అందుకని మీరు మార్నింగ్ కన్సల్ట్ ఒకటి తెలిసి ఉంటుంది.
సార్.
కొన్ని సంవత్సరాలుగా చేస్తున్న సర్వేల్లో ప్రతిసారి ప్రపంచ అగ్రనాయకుడిగా, అత్యంత ఆదరణ కలిగిన నాయకుడిగా నరేంద్ర మోడీ గారు వస్తున్నారు.
అవును.
కారణం ఏంటి? కన్సిస్టెంట్గా ఆయన దేశము ప్రజల కోసం, దేశము ప్రజల కోసం, సుస్థిరత, స్టెబిలిటీ, కన్సిస్టెన్సీ, అభివృద్ధిలో కూడా కన్సిస్టెన్సీ, సంక్షేమంలో కూడా కన్సిస్టెన్సీ, ఎక్కడ కూడా డీవియేషన్ లేకుండా, దేశానికి ఏదైనా నష్టం జరుగుతుందంటే ఎటువంటి డీవియేషన్ లేకుండా పరిపాలన చేస్తున్నారు.
రైట్. సుస్థిరత. అవును.
అటువంటి సమర్థ నాయకత్వం వాళ్ళ ప్రపంచంలో ఎక్కడ లేవు. అందుకని ప్రపంచ ప్రజలు కూడా ఆదరిస్తున్నారు.
రైట్. రైట్.